దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ కదులుతున్న విలయాలను సమాధి చేయాలంటూ
అందరికీ నా నమస్కారము. అలాగే అందరికీ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పుంగనూరుకి ఒక చరిత్ర కాబోయే రోజు. ఈరోజు నాకు ఒక పెద్ద కుటుంబంలోకి నేను వచ్చాను. మీ అందరితో కలిసి పనిచేయడానికి వచ్చాను. నేను ఒక లీడర్గా రాలేదు, ఒక నాయకుడిగా రాలేదు, ఒక పొజిషన్ కోసం రాలేదు. మీరందరూ నాతో ఉండండి, నేను మీతో ఉంటున్నాను. మనందరం కలిసి వర్క్ చేసి గత ముప్పై నలభై సంవత్సరాల నుండి పుంగనూరుకు పట్టిన రాజకీయ గ్రహణం ఏదైతే ఉందో దాన్ని వదిలించడానికి ఈరోజు మనం అందరూ ఒక సైనికుల్లాగా వర్క్ చేసి ఇరవై ఐదు రోజులు మనకు టైం ఉంది. ఈ ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల గ్రహణాలన్నింటినీ మనం వదిలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి మీకు ఏ ఇబ్బంది ఉన్నా, మీకు ఎటువంటి కష్ట నష్టం ఉన్నా నేను ముందరుంటాను. మీరు నాతో ఉండండి, ఖచ్చితంగా అది సాధిస్తాము. రెండు వేల పంతొమ్మిది పుంగనూరుకి చరిత్ర అవుతుంది. ఇక్కడ ఈరోజు పార్టీకి సంబంధించి సాయంత్రం నాలుగు గంటలకు మనము మీటింగ్ అరేంజ్ చేసుకున్నాము. అందరూ మీటింగ్ హాజరయ్యి మనం అందరం ఎలా కలిసి పనిచేయాలి, ఈ ఇరవై ఐదు రోజులు మనం ఏం చేయాలి, ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన చర్చించుకుందాము. మీరందరూ సలహాలు ఇవ్వండి. నేను మీతో కలిసి పనిచేయడానికి వచ్చాను తప్ప నేను నాయకుడిగా రాలేదు. ఈ రోజు పుంగనూరులో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవి మనందరికీ తెలుసు. ఇదే సమస్యలు రాజకీయంగా తీసుకుంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకి ఈ మార్పు తీసుకురావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఒక్కడగా వచ్చిన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారితో కలిసి మనం అందరం పనిచేస్తే పుంగనూరుని డెవలప్ చేసుకోవడంతో పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం డెవలప్ చేయడంలో మనం అందరం కూడా భాగస్వాములు అవుదాము. దానికి ఈ దారిలో మనం కలిసి పనిచేద్దాము. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నేను మీతో తోడుగా ఉంటాను. మీకు అన్నగా, మీకు తమ్ముడుగా నేను ఉంటాను. మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడున్న దౌర్జన్యాల్ని, ఇక్కడున్న రాజకీయాల్ని పూర్తిగా మార్పు చేసుకుందాము. పుంగనూరుకి పుంగనూరుకు మంచి అభివృద్ధితో కూడుకున్న రాజకీయాలు చేద్దాము. పంతొమ్మిది తర్వాత పుంగనూరు ఎలా ఉంటుంది అనేది మనం చేసి చూపిస్తాము మాటల కంటే. మీరందరూ ఇక్కడ వచ్చి నాతో కలిసినందుకు, నాకు సపోర్ట్ చేసుకున్నందుకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, సాయంత్రం నాలుగు గంటలకు అందరూ ఇంకొకసారి కలిసి అందరూ చర్చించుకుందామని తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.
కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.